కాజీపేటలోని శ్వేతార్క గణపతి ఆలయంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరిగాయి. చివరి రోజు ఉదయం నూట ఎనిమిది రోజుల, నలభై ఒక్క రోజుల అర్ధమండల, ఇరవై ఒక్క రోజుల, పదహారు రోజుల, పదకొండు రోజుల దీక్ష తీసుకున్న భక్తులు ఆలయానికి వచ్చారు. నూట ఎనిమిదవ రోజు సందర్భంగా గణపతి దీక్ష విరమించి నారికేళ్ల బంది నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో గణేశ నామం మార్మోగింది. ఇక సాయంత్రం సిద్ధి బుద్ధి సమేత వినాయకులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటలో సాయి శతరుద్రీయ ఘట్టం వేదోక్తంగా జరిగింది. శ్రీ సత్యసాయిబాబా వందవ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా అంబాజీపేట సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో తొంభై ఆరవ పర్యాయం మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. తొలుత సత్యసాయి భజన మందిరం వద్ద సాయి పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మహిళా భక్తులు కలశాలతో శోభాయాత్రగా శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయానికి చేరుకున్నారు. అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై శివలింగానికి తొంభై ఆరవ మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు.